యాదగిరిగుట్ట పట్టణంలోని శ్రీ లక్ష్మీ హయగ్రీవ దేవాలయం ఆధ్వర్యంలో వృక్షో రక్షిత రక్షిత కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య గారు హాజరయ్యారు. ఈ సందర్భంగా హయగ్రీవ దేవాలయంలో ఇరవై ఏడు నక్షత్రాలకు సంబంధించిన ఇరవై ఏడు వృక్షాలు నాటిన కార్యక్రమంలో బీర్ల ఐలయ్య గారు పాల్గొన్నారు.
అహం వృక్ష స్వాహ. భూమిర్భూమ్నా ద్యౌర్వరిణా అంతరిక్షం మహిత్వా ఉపస్థే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. యాఫల వీర్యాఫల వృక్షం ప్రవర్ధనం.
కాపాడినప్పుడే అది మనం కాపాడుతుంది. కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకొని ఆక్సిజన్ ఇస్తున్నటువంటి వృక్ష సంపదను ఇంకెక్కువ కూడా మనం ప్రకృతిని అభివృద్ధి చేస్తే ప్రకృతిలో జరిగే మార్పులకు కూడా ఈ ప్రకృతే చెట్లు కూడా కారణం. కాబట్టి ఆ చెట్లను ఎంత ఎక్కువ సంఖ్యలో పెంచితే మనం అంత ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి ఈ నక్షత్రవనానికి నన్ను ఇక్కడ పిలిచినటువంటి మా అయ్యగారు, అంటే మా ఇంటి విలయల్పు మా పెద్దల అయ్యగారి ఆశీర్వాదంతో ఆలయ ప్రజలు ఇంకా కూడా వర్షాలు సమృద్ధిగా పడి పంటలు ఎక్కువ పండి అందరూ సుఖ సంతోషాలు ఉండాలని చెప్పి నిజంగా ఈ వృక్ష సంపదను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి పోతుంది. కాబట్టి ఇవాళ ఇందులో పాల్గొనడం నిజంగా కూడా నా జన్మ అదృష్టంగా భావిస్తూ మా అయ్యగారి సూచనల ప్రకారం యాదగిరిగుట్టతో పాటు ఆలేరును అన్ని విధాలు అభివృద్ధి చేస్తా అని చెప్పి మాట ఇస్తూ ఇవాళ మార్కండేయ గారి జన్మదిన సందర్భంగా ఈ నక్షత్రవనం చాలా చక్కనిది. ఇక్కడే కాకుండా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ చెట్లు నాటి పర్యావరణాన్ని రక్షించుకోవాల్సిందిగా మీ అందరి అందరి బాధ్యతగా ముందుకు పోవాలని తెలియజేస్తూ ఇక్కడికి పిలిచి ఆహ్వానించిన పెద్దలకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you. నక్షత్రవనం సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ వృక్ష రక్ష రక్షిత యారుట హయగ్రీవ స్వామి టెంపుల్లో ఇలా మా పెద్దయ్య గారి సమక్షంలో నక్షత్రవనాన్ని ప్రారంభించిండు. ఇప్పటికే వేల మొక్కలు ఉన్నాయి, ఇంకా కూడా వేల చెట్లు నాటాలి, పర్యావరణాన్ని రక్షించాలి, ఆ పర్యావరణమే మానవాళిని రక్షిస్తుందనే ఉద్దేశంతో ఈ నక్షత్రవనం ఇలా ఇరవై ఏడు నక్షత్రాలకు ఎవరికి ఏ నక్షత్రం ఉంటే వాళ్ళు ఆ నక్షత్రం చెట్టు దగ్గర పూజలు చేసుకొని ఒక ప్రదక్షిణ చేస్తే వాళ్ళకు ఆ స్వామివారి అనుగ్రహంతో నిత్యం మంచి జరుగుతుండు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా సమృద్ధిగా వర్షాలు పడి పంటలు పండి రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఇంకా ఈ రాష్ట్రం సుభిక్షంగా వర్ధిల్లాలని చెప్పి ఇలా పెద్ద ఎత్తున వృక్ష సంపదను కాపాడాలని నక్షత్రవనం సందర్భంగా ఇంకా మాయగారు వే వెయ్యి చెట్లు నాటే కార్యక్రమం పెడుతున్నారు. ముఖ్యమంత్రి గారి సతీమణి గారి జన్మ జన్మ దినం సందర్భంగా ఆ వృక్ష సంపదను నాటడం జరుగుతుంది. నిజంగా యాదగిరిగుట్టలో ఆ లక్ష్మీనరసింహ ఆశీస్సులతో పాటు ఈ ప్రాంతం అంతా కూడా ఇంకా దినదినాభివృద్ధిగా అభివృద్ధి చెంది ఎక్కువ మనం చెట్లను రక్షించుకుంటే అది మానవాళిని రక్షిస్తుందనే ఉద్దేశంతో వృక్ష సంపదను కాపాడడం, అదేవిధంగా జన్మ నక్షత్రాలను కూడా ఇలా మా ఇక్కడ హయగ్రీవ టెంపుల్లో పెట్టడం చాలా సంతోషం. అయ్యగారు నా పేరు మీద కూడా ఒక చెట్టు పెట్టడం నిజంగా నా జన్మ ధన్యంగా భావిస్తూ ఈ వృక్ష సంపదను కాపాడుకోవాలని చెప్పి యావత్ తెలంగాణ ప్రజలకు, అదేవిధంగా ఆల్ ఇండియా ప్రజలకు ఎక్కడ ఖాళీ జాగున్నా అక్కడ చెట్టును నాటుకుంటే అది మన మానవాళికి ఎంతో ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వృక్ష సంపదను కాపాడడం, వృక్షం పెట్టడం జరుగుతుంది.
Thank you.